అందరికీ నమస్తనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఈ అధికార పార్టీల తీరు ఎట్లున్నది? వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు liquor సేల్స్ పెరిగితే ఆగో కేసీఆర్ రాష్ట్రాన్ని తాగుబోతుల రాష్ట్రం చేసిండు, కేసీఆర్ దగ్గరుండి అందరికి మందు తాగిస్తుండు, కేసీఆర్ వల్లనే అందరు తాగుడు నేర్చిండ్రని అడ్డగోలుగా మాట్లాడిండ్రు. మరి ఇప్పుడు అంతకంటే డబుల్ తాగుతున్నారు, కానీ ఎండలు ఎక్కువై మందు బీర్లు తాగుతున్నారు అంటున్నారు. ఇంతకంటే సిగ్గు తప్పిన తనం ఇంకేమన్నా ఉంటదా? మనం చేస్తే సంసారం, మంది చేస్తే అదేదో పని అన్నట్టు ఏమన్నా చెప్తున్నారా ఈ అధికార పార్టోళ్ళు? ఈ పద్దెనిమిది రోజుల్లో ఏం తక్కువ ఏడు వందల కోట్ల బీర్లు తాగిండ్రట తెలంగాణలో. దాన్ని మా గొప్పగా రాసుకున్న ఈ సర్కార్ అనుకూల బాకా పేపర్లు, ఛానళ్ళు. కానీ అవే పేపర్లు యూట్యూబ్ గొట్టాలు ఎండతాపం ఎక్కువై మస్తు బీర్లు తాగుతాండ్రు, అదేదో గొప్ప పని అన్నట్టుగా రాసిండ్రు. ఆకిన వాళ్ళే కేసీఆర్ సర్కారు ఉన్నప్పుడు కేసీఆర్ తాగుబోతులని చేసిండు, అందరికి దగ్గరుండి మందు అలవాటు చేసిండు, liquor మీద గంత ఆమ్దానేందండి ఒవ్వా అని ఎక్కరిచ్చిండ్రు. మరి ఇప్పుడు ఈ సర్కారు వాళ్ళే దగ్గరుండి గ్లాసుల్లో పోషిస్తుండ్రా ఏంది? ఈ హయాంలో మందు తాగితే చల్లదనం కోసం తాగుతుండ్రా అనేదందుకన్నా ఉండాలే కదా అని మస్తుగా పైరైతుండ్రు బీఆర్ఎస్ అభిమానులు. సిగ్గు లేదా జీడిగింజ అంటే నల్లగున్న నాకేం సిగ్గు అన్నట్టున్నది ఈ సర్కారుల ఎవ్వారమని మండిపడుతున్నారు.